శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఈ వీడియోలో మరి తులారాశి వారికి సంబంధించినటువంటి ఎంతో ముఖ్యమైనటువంటి విషయాన్ని తెలుసుకోబోతున్నాం. తులారాశి వారికి జనవరి 12 సోమవారం. ఈరోజు మీరు డబ్బు విషయాన్ని తలుచుకుంటే ముందుగా గుర్తొచ్చేది ఇవే. అవేంటంటే, ఇక రావులే, వీళ్ల నుంచి ఆశ వదిలేయాల్సిందే అనుకున్నటువంటి కొన్ని బాకీలు కానీ మధ్యాహ్నం 3 గంటల తరువాత ఆ అభిప్రాయాన్ని పూర్తిగా మార్చబోతున్నాయి. అది ఎవరిని చూసి, ఏ మాట విని, ఏ పరిస్థితుల్లో అనే 3 అంశాల వల్ల ఈరోజు ఈ డబ్బు తిరిగి వస్తుందో ముందే తెలుసుకునే క్షణంలో మీ గుండె ఒక్కసారిగా ఆశ్చర్యానికి, ఆనందానికి మధ్య మునిగిపోతుంది, సంతోషంలో ఉంటుందని చెప్పవచ్చు. మరి ఈరోజు జరిగే ఆ పరిస్థితి గురించి వివరంగా చెప్తాను. దయచేసి ఎవరు కూడా వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మీకు అన్ని విషయాలు వివరంగా కూడా అర్థమవుతాయి. మరి తులారాశి వారు డబ్బు విషయంలో చాలా న్యాయంగా ఉంటారండి. మరి అతి సామాన్యంగా ఒకరిని మరి నాకు ఇవ్వవలసినది ఉంది కదా, మరి ఆ బాకీ ఎప్పుడు ఇస్తావు అంటూ కూడా ఎప్పుడు అడగడం వీరికి ఏమాత్రం కూడా ఇష్టం ఉండదు. అంత మాత్రమే కాకుండా ఎదుటివారి పరిస్థితిని కూడా అర్థం చేసుకుంటూ మరి పూర్తిగా కూడా తర్వాత చూద్దాములే, ఇస్తాడులే, ఎక్కడికి వెళ్తాడులే అనేటువంటి భావన మీకు ఎప్పుడూ కూడా ఉంటుంది. ఇదే మీకు అత్యంత పెద్ద బలహీనతగా ఉంటుంది. మీరు ఒకసారి అడిగితే మళ్ళీ అడగలేరు. వాళ్ళే ఇస్తారులే, ఎక్కడికి వెళ్తారు అనేటువంటి భావన కూడా మీ మనసులో ఉంటుంది. అందుకే చాలా మొండి బాకీలు సంవత్సరాలుగా అలాగే నిలిచిపోయాయి. ఈ రోజున అదే న్యాయ స్వభావం మీరు దేనికైతే ఇన్ని రోజులు ఓపిక పట్టారో, ఇక రాదని బాధపడ్డారో అలాంటి విషయంలో కీలకమైనటువంటి మలుపు ఈరోజు మీకు లభించబోతుందని చెప్పడంలో ఏమాత్రం సందేహం కూడా లేదు. మరి ప్రస్తుతం తులారాశి వారు ఆర్థికంగా కొంత ఒత్తిడిలో ఉన్నారు. మరి రావాల్సిన డబ్బు రాక మరి పూర్తిగా ప్లాన్లన్నీ కూడా ఆగిపోయాయి. ఎవరి మీద కోపం పెట్టాలో కూడా తెలియనటువంటి పరిస్థితుల్లో మగ్గిపోతూ ఉన్నారు. డబ్బు పోయిందన్న బాధ కంటే నమ్మకం పోయిందన్న బాధ చాలా ఎక్కువైంది. ఎందుకంటే మిగతా కుటుంబ సభ్యులు కూడా మిమ్మల్ని ఇప్పుడు నిందించడం మొదలు పెట్టారు.
ఇదే దశ ఇప్పుడు మారబోతుందండి. మరి మెయిన్గా ఏంటంటే మొండి బాకీలు ఎలా తిరిగి వస్తాయి ఈరోజు అనేటువంటి దాని గురించి. మధ్యాహ్నం 3 తర్వాత ఒక అనుకోని పరిణామం జరుగుతుంది. ఇది ఏంటంటే అది ఆ వ్యక్తి నుంచి వచ్చినటువంటి డబ్బు కాదండి. అతనికి ఎవరో గుర్తు చేయడం కూడా కావచ్చు. మరి అతనికి వచ్చినటువంటి ఇబ్బంది కూడా కావచ్చు. లేదా అతని మనసు ఒక్కసారిగా మారడం కూడా కావచ్చు. ముఖ్యమైన విషయం ఏంటంటే మీరు అడగకుండానే ఎదుటివాడే ముందుకు వస్తాడు. ఇంతకాలం ఆలస్యమైంది అనే భావనతో మీకు డబ్బు ఇవ్వడానికి సిద్ధం అవుతాడు. ఇది ఒక్కసారిగా మొత్తం రావచ్చు, లేదా కొన్ని కొన్ని భాగాలుగా డివైడ్ అయ్యి ఈరోజు కొంత, తర్వాత కొంత అలా కూడా రావడం అనేది జరుగుతుంది. కానీ ఇక ఈ బాకీ మీ జీవితంలో భారంగా ఉండదండి. ఇప్పటి నుంచి సులభతరంగా మారిపోతుంది. మరి ఆ వ్యక్తి కూడా ఎలాగైనా మీకు చెల్లించడానికి చాలా వరకు ప్రయత్నాన్ని అయితే చేస్తాడు. అంటే ఈ మార్పుకు కారణం మీరు అప్పుగా ఇచ్చినటువంటి అదే వ్యక్తి. అతను ఇప్పటి వరకు తప్పించుకున్నాడు లేదా మాటలు దాటివేశాడు. ఇప్పుడు కాదు తర్వాత, నా పరిస్థితి బాగలేదు, నేనెంతో ఇబ్బందుల్లో ఉన్నాను, నా ఇబ్బంది నా పరిస్థితి నీకు తెలియనిదేమి కాదు, నువ్వు తెలిసి కూడా అడుగుతున్నావు, దయచేసి అర్థం చేసుకో అంటూ మీకు క్రితంలో చెప్పి ఆ యొక్క వ్యక్తి మాట కూడా దాటివేశాడు. కానీ ఇప్పుడు అతనికి భయం లేదా నైతిక ఒత్తిడి తయారైంది. ఈ రెండు కలిసి అతన్ని మీ ముందుకు నడిపించే విధంగా తీసుకొస్తాయి. అయితే ఇలా జరుగుతుందంటే కేవలం వారేదో ఇవ్వడము లేదా మీ మాట ప్రకారం ఇవ్వడం కాదండి. ప్రత్యేకంగా దీనికి గ్రహస్థితే మెయిన్గా కారణం కాబోతుంది. ఈ రోజున బుధుడు లావాదేవీలు, శుక్రుడు మరి తులారాశి వారి యొక్క అధిపతి, మరి చంద్రుడు మనసులో మార్పు, ఈ మూడు గ్రహస్థితుల కలయిక వల్ల ఆగిపోయిన డబ్బు కదలడం, అలాగే మొండి బాకీలు కరిగిపోవడం జరుగుతుంది. ఇది తులారాశి వారికి చాలా అరుదుగా ఉండేటువంటి యోగం. ఆ అరుదైనటువంటి ఆ యోగమే ఈరోజు మీకు పెద్ద ఫలితాన్ని ఇవ్వబోతుంది. దీనివల్ల ముఖ్యంగా ఏంటంటే మీకు కొన్ని లాభ నష్టాలు కూడా ఉంటాయి. ముఖ్యంగా ఏంటంటే ప్రత్యేకంగా ఆ వ్యక్తి తానంతట తాను తెచ్చి ఇవ్వడం చాలా వరకు కూడా అతనికి ఇబ్బందిగా అనిపించినా కూడా ప్రత్యేకంగా ఏంటంటే మీరు అడగాలని ప్రయత్నం చేసినా కూడా అతను ఇవ్వకపోవడం మీకు గత కొంతకాలంగా ఎంతో బాధనిస్తుంది. కానీ ఆ వ్యక్తి కూడా మీకేదో ద్రోహం చేయాలి లేదా మీకు నష్టపరచాలనే ఉద్దేశం అయితే కాదండి. కానీ అతనికి కాలం కలిసి రాకపోవడం, మనీ అడ్జస్ట్ కాకపోవడం, మీరైతేనే కొన్ని రోజులైనా అర్థం చేసుకోగలరు అనేటువంటి భావన అతనికి చాలా రోజులుగా ఉండడమే దీనికి ప్రత్యేకంగా కారణమని చెప్పవచ్చు. కానీ ఒకానొక పరిస్థితిని బట్టి ఆ యొక్క మారిన గ్రహస్థితి వల్ల మరి ఆ వ్యక్తిలో కూడా ఊహించినటువంటి మార్పు, ఊహించినటువంటి పరిస్థితులు అయితే మీరు గమనిస్తారు. ఏంటంటే ముఖ్యంగా గతంలో ఎదుర్కొన్నటువంటి మానసిక ఒత్తిడి నుంచి ఊరట లభిస్తుంది. కొత్త ప్లాన్లు మొదలుపెట్టే అవకాశం కూడా ఉంది. అంతేకాదు నమ్మకం మళ్ళీ స్థిరపడము, మీరు పడినటువంటి ఆ యొక్క నిరాశ, ఆ బాధలకు ఇప్పుడే ప్రత్యేకంగా ఫలితం రావడం వలన సంతోషము, ఈ మూడు కూడా మీకు కలుగుతాయి. అయితే మరి కొన్ని జాగ్రత్తలు పాటించడం వలన మరి వచ్చిన ధనం నిలబడాలన్నా, మరి ఇంతకింత మీరు అభివృద్ధి జరగాలన్నా మీ లైఫ్లో కొన్ని జాగ్రత్తలైతే, పరిహారాలైతే తప్పకుండా పాటించాలి. అదేంటంటే వచ్చిన డబ్బుతో వెంటనే రిస్క్ చేయవద్దు. మళ్ళీ అదే వ్యక్తికి అప్పు ఇవ్వవద్దు. ముఖ్యంగా ఏంటంటే సోమవారం మరి సాయంత్రం ఒక చిన్న దానమైనా కూడా మీరు ఖచ్చితంగా చేయాలి. మీకు రావాల్సినవి వచ్చినప్పుడు మనసులో కృతజ్ఞతా భావం పెట్టండి. కానీ ఈ వ్యక్తి ఇన్ని రోజులు ఆలస్యం చేశాడని బాధపడవద్దు. ఇది డబ్బు నిలవడానికి మీకు సహాయంగా కూడా నిలుస్తుంది. ముఖ్యంగా తులారాశి వారికి జనవరి 12 సోమవారం ఆర్థిక లాభం, ఆర్థిక భారాన్ని తగ్గేటువంటి రోజు, ఆర్థికంగా లాభాలు కలిగేటువంటి రోజు. ఎప్పటి నుంచో మీ మనసులో వచ్చిన విషయం ఇప్పుడు మీ యొక్క చేతుల్లోకి వస్తుంది. మరి ఇదంతా కూడా ముఖ్యంగా మీ జీవితంలో జరుగుతుందంటే ఇదంతా కూడా దైవ అనుగ్రహం. మరి మీ సమస్యలను దైవం తీర్చాలనే ఉద్దేశంతో కావచ్చు, లేదంటే మీరు పడుతున్నటువంటి బాధలు, అంతేకాదు గ్రహస్థితి కూడా కీలకమైన కారణం. కాబట్టి తప్పకుండా నేను చెప్పినటువంటి పరిహారాల్ని పాటించండి. మరి మీరు ఖచ్చితంగా పాటిస్తారని నేను భావిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇలాంటి మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు. స్వస్తి.